ఏప్రిల్ మాసానికి సంబంధించిన సామాజిక భద్రతా పెన్షన్లు మే నెలలో పంపిణీ చేయనున్నవి. ఈసీఐ మార్గదర్శకాల మేరకు ఆధార్ ఆధారిత బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి వారి ఖాతాలోకి నేరుగా మే ఒకటవ తారీఖున జమ చేయడం జరుగుతుందని, వికలాంగులకు, వయోవృద్ధులకు మరియు మంచానికే పరిమితమైన వారికి వారి ఇంటి వద్దకే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా మే ఒకటవ తేదీ నుండి పంపిణీ చేయడం జరుగుతుందని, ఎవరు సచివాలయానికి పెన్షన్ల కొరకు వ్యయ ప్రయాసలు కోర్చి రావాల్సిన అవసరం లేదని, సదరు విషయాన్ని పెన్షన్దారులకు సంబంధిత ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు పూర్తి అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, సచివాలయ సిబ్బందికి సంబంధిత అధికారులతో కలిసి సూచిస్తూ గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని పెన్షన్దారులకు డీబీటీ ద్వారా వారి అకౌంట్కు నేరుగా పంపడం జరుగుతుందని, అలాగే గత నెలలో ఎవరికైతే డీబీటీ ఖాతా లేని వారికి, వయోవృద్ధులు, విభిన్న ప్రతిభావంతులు, మంచానికే పరిమితమైన వారికి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేయబడుతుందని, వారికి ఈ నెల కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా పంపిణీ చేయాలని తెలిపారు. సంబంధిత ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు సదరు బ్యాంకుల నుండి పెన్షన్ నగదును గ్రామ స్థాయిలో పంచాయతీ సెక్రటరీ, వెల్ఫేర్ కార్యదర్శిని మరియు మున్సిపల్ పరిధిలోని వార్డు అడ్మిన్, వార్డు డెవలప్మెంట్ సెక్రటరీని ఆథరైజ్ చేసి ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తేదీన పెన్షన్ నగదును విత్డ్రా చేసి సిద్ధంగా అందుబాటులో ఉంచుకొని నిబంధనల మేరకు పంపిణీకి చర్యలు చేపట్టాలని సూచించారు. పెన్షన్దారులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పెన్షన్ కొరకు సచివాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదని తెలిపారు. బ్యాంకుల్లో పెన్షన్ నేరుగా జమ చేయబడుతుందని, వారు యూపీఐ, నెట్ బ్యాంకింగ్ ద్వారా వినియోగించుకోవాలని, ఎవరైనా బ్యాంకుకు వెళ్లి విత్డ్రా చేసుకోవాలనుకుంటే అందరూ ఒకేసారి వెళ్లకుండా ఎండ తీవ్రత తక్కువగా ఉన్న సమయంలో వెళ్లి డ్రా చేసుకోవాలని, బ్యాంకుల వద్ద పెన్షన్ కొరకు వచ్చేవారికి షెడ్, త్రాగునీరు ఏర్పాటు చేయాలని సంబంధిత బ్రాంచ్ మేనేజర్లకు ఆదేశాలు ఇవ్వాలని ఎల్డీఎంకు సూచించారు. మే నెల ఒకటవ తేదీ నుండి మూడవ తారీఖు సాయంత్రం లోప మే నెలకు అందాల్సిన పెన్షన్లు పంపిణీ పూర్తి చేయాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. వంద శాతం పెన్షన్లు పంపిణీ మూడు రోజుల్లోపు పూర్తి కావాలని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో పథక సంచాలకులు డిఆర్డీఏ ప్రభావతి, డిఎల్డిఓలు Sushiladevi, Adiseshareddy, Tirupati and Srikalahasti L M D Subhash, D R D A సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.